నమస్తే, నా పేరు KRISHNAMRAJU VVR. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం ముగిసింది. ఇక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్న దాని మీద తీవ్రమైన చర్చలు అన్ని స్థాయిల్లో జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని నిలుపుకుంటారా, లేకపోతే 4 దశాబ్దాలకు పైగా అనుభవం ఉండి అనేక సార్లు ఘోర పరాజయాలు పొందిన చంద్రబాబు నాయుడు తిరిగి అధికారంలోకి వస్తారా అన్న మీమాంసపై ఒక చిన్న సమీక్ష చేద్దాం. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులను గమనిస్తే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఒక ADVANTAGE కనిపిస్తుంది. అలాగే ఈ కూటమి పేరుతో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నం క్లిక్ అయ్యే అవకాశం కూడా కనిపించడం లేదు. ఇలా చెప్పడానికి ప్రాతిపదిక ఏమిటంటే, మేము వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన సమాచారం, అలాగే రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు, ఆయా నాయకుల ప్రకటనలు, ఇవన్నీ బేరీజు వేసుకుని చెబితే ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డికే ADVANTAGE కనిపిస్తుంది. ఇది జర్నలిస్ట్ మ్యాగజైన్. ఈ పత్రిక 2018 మార్చి సంచిక, అంటే అప్పటికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకి ఇంకా ఏడాది పైగానే సమయం ఉంది. ఆ సమయంలో మేము ఒక కథనాన్ని ప్రచురించాం. ఈ కథనం సారాంశం ఏమిటంటే, 2019లో జరగబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి 40 సీట్లు రావటం కూడా కష్టమే అని మేము అంచనా వేసినప్పుడు మా అంచనాలని చాలామంది సీరియస్గా తీసుకోలేదు. కొంతమంది అయితే మేమేదో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడుతున్నాము అని కూడా బ్లేమ్ చేశారు. కానీ ఆ తర్వాత పరిస్థితులు మరింత దిగజారి తెలుగుదేశం పార్టీకి కేవలం 23 స్థానాలే వచ్చాయి. ఇక్కడ మనం వాస్తవ పరిస్థితులను మనం అంగీకరించకపోతే మనం ఎప్పుడు కూడా అవాస్తవాలకు దగ్గరగా చేరుతాం. ఈ వచ్చే ఎన్నికలు కూడా, అంటే ఇప్పుడు రేపు పోలింగ్ జరగబోతోంది, రేపు ఎల్లుండిలో. ఈ పోలింగ్లో కూడా ప్రజల వైఖరిలో ఒక స్పష్టమైన అభిప్రాయం, కొంత మార్పు కూడా కనిపించింది.
చంద్రబాబు నాయుడు గారు వేరే గత్యంతరం లేని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్, జనసేన అలాగే BJPతో కూటమి కట్టారు. ఆ కూటమి కట్టినప్పటికీ కూడా ఆయనకు అడుగడుగున అవాంతరాలు ఎదురవుతూనే వచ్చాయి. అంటే చాలా సందర్భాల్లో ఈ కూటమి నాయకులు కావచ్చు, లేకపోతే కూటమికి సానుభూతి పరులుగా ఉన్న ఎన్నికల సంఘం మాజీ అధికారి రమేష్ గారు కావచ్చు, నిమ్మగడ్డ రమేష్ గారు కావచ్చు, అలాగే పివి రమేష్ గారు కావచ్చు, ఇటువంటి నాయకులు చేసిన ప్రకటనలు ఆ కూటమికి సెల్ఫ్ గోల్స్గా మారాయి. వారి ప్రయత్నాలు కూటమికి బలం చేకూర్చకపోగా వారి ప్రకటనలు ఆ కూటమికి నష్టం కలిగించే విధంగా మారాయి. దాంట్లో ప్రధానమైంది నిమ్మగడ్డ రమేష్ గారు అనవసరంగా ఈ వాలంటరీ వ్యవస్థని ఆయన టచ్ చేసి ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు పంపారు. ఫలితంగా ఈ వాలంటీర్లు మొత్తం అందరూ వ్యతిరేకమయ్యారు. తర్వాత ఈ ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీకి కూడా దూరం అయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇలా అనేకానేక అంశాలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా జరిగే పోటీ ఎవరి మధ్యన అంటే సముచితమైన ఉచితాలకు అనుచితమైన ఉచితాలకు మధ్యన పోటీ జరగబోతుంది. అలాగే నీతికి అవినీతికి మధ్య పోటీ జరగబోతుంది. ఆదర్శాలకు అబద్ధాలకు మధ్య పోటీ జరగబోతుంది. సుపరిపాలనకు శుష్క వాగ్దానాలకు మధ్య పోటీ జరగబోతోంది. వాస్తవాలకు అవాస్తవాలకు మధ్యన, సమర్థ విధానాలకు స్కాములకు మధ్యన పోటీ జరగబోతోంది. సంక్షేమానికి సంక్షోభానికి మధ్య పోటీ జరగబోతోంది. పెత్తందారులకు పేదలకు మధ్య పోటీ జరగబోతోంది. ఈ అన్ని అంశాల్లో కూడా ఈ ప్రభుత్వం అంటే ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదల పక్షాన, మధ్యతరగతి ప్రజల పక్షాన నిలబడింది. పెత్తందారులు ఫలితంగా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. మా ప్రయోజనాలు ఏమీ కూడా ఇక్కడ నెరవేరటం లేదనే భావన ఉంది. కాబట్టి ఏంటంటే అల్టిమేట్గా ఈ సమాజంలో ఉన్న జనాభాలో అత్యధికులు పేద మధ్యతరగతి వర్గాల వారే. వీరిలో అత్యధికులు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఉచితాలు ఇచ్చారు. ప్రధానంగా మహిళలకు బస్సు, అలాగే 3 సిలిండర్లు, ఇటువంటి ఉచితాలు అనేకం ఇచ్చారు ఆయన. కానీ ప్రజలు ఈరోజు దాని గురించి చర్చ జరపడం లేదు. ఇది విశేషం అండి అక్కడ. ఈవెన్ ఈ కూటమి కూడా తాము ఏమి ఇవ్వబోతున్నాము అనే దాన్ని ప్రధానంగా ప్రచారం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన వ్యక్తిత్వం మీద, ఆయన వ్యవహార శైలి మీద, కుటుంబం మీద విమర్శలు చేస్తున్నారు. అలాగే ఈ ఒక అసందర్భమైన భూ హక్కుల చట్టం దాని మీద ఎక్కువ సమయాన్ని వ్యర్థం చేస్తున్నారు ఈ కూటమిలో ఉన్న నాయకుల్లో చాలామంది. నిజానికి భూ హక్కుల చట్టం, భూ టైటిల్స్ యాక్ట్ అనేది అది ప్రస్తుతానికైతే అది కోల్డ్ స్టోరేజ్లో ఉంది, కోర్టులో ఉంది. అది ఎప్పుడు తేలుతుందో తెలియదు. ఈ ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదని చెబుతోంది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన వారు, అలాగే ఈ రెండు పార్టీలకు అనుకూలంగా ఉన్న మీడియా కూడా చాలా ఎక్కువ సమయాన్ని, ఈ కార్యకర్తలు కూడా ఎక్కువ సమయాన్ని ఆ చట్టం మీద ప్రయోగించి, లేదా ఆ చట్టం మీద తమ సమయాన్ని వెచ్చించి అమూల్యమైన తమ కాలాన్ని వృధా చేసుకున్నారేమో అనిపిస్తుంది. వీరు ఆ చట్టాన్ని మీద కాన్సన్ట్రేట్ చేసే బదులు తాము ఏమి ఇవ్వబోతున్నామో చెబితే బాగుండేది. కానీ అది చేయకుండా జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయటం, ఈ పనికి మాలిన అంశాల మీద అత్యధికంగా సమయాన్ని కేటాయించడం అనేది ఆ కూటమి చేసిన ఒక తప్పుగా నేనైతే భావిస్తున్నాను. సరే, సముచిత ఉచితాలు, అనుచిత ఉచితాలు అని చెప్పి అన్నాం. నిజానికి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ని దృష్టిలో పెట్టుకుని గరిష్ట స్థాయిలో సంక్షేమానికి వెచ్చిస్తున్నారు. ఆయన ప్రభుత్వం గత 5 ఏళ్లుగా సగటున సంవత్సరానికి 80,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు వెచ్చించింది. అంటే అది నేరుగా నిధులను పేదలకు అందజేయటం కావచ్చు, అది పరోక్షంగా ఈ సంక్షేమ పథకాలను వారికి అందజేయటం కావచ్చు. డిడిపి అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT, అలాగే నాన్ DBT, ఈ రెండు పద్ధతుల ద్వారా ఈ ప్రభుత్వం సంవత్సరానికి సగటున 80,000 కోట్ల రూపాయలు అందజేసింది. ఫలితంగా పేదలకు, ముఖ్యంగా దివ్యాంగులు, అలాగే ఈ పేద వర్గాలన్నీ కూడా లబ్ధి పొందాయి. మరో అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక మహోపకారం ఈ రాష్ట్ర పేదలకు ఏమిటంటే దాదాపు 31 లక్షల మంది మహిళలకు పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో సెంటు సెంటున్నర స్థలాలను అందజేశారు. అలాగే దాదాపు 1,00,000 నిర్మించిన గృహాలను వారికి అందజేశారు. అయితే ఇక్కడ అంశం ఏంటంటే ఈ సెంటు సెంటున్నర భూములను ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 75,000 ఎకరాల భూములను కొనుగోలు చేశారు.
ఎందుకు ఈ విషయాన్ని ఎంఫసైజ్ చేస్తున్నానంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం నేను పైసా కూడా ఖర్చు పెట్టకుండా 35,000 ఎకరాలు సమీకరించాను అని గొప్పలు చెప్పుకుంటే, ఆ సమీకరణ సమయంలో జరిగిన గందరగోళం, అవినీతి, ఆందోళనలు అందరికీ తెలిసిందే. నిజానికి ఏంటంటే ఆయన ఆ రోజునే సమీకరణ పేరుతో కాకుండా కేంద్ర ప్రభుత్వం అప్పట్లో పాస్ చేసిన ఈ భూసేకరణ చట్టాన్ని అవలంబించి ఉండి ఉంటే పరిస్థితి వేరే విధంగా ఉండేది. అలా కాకుండా ఒకవైపు ఆయన చంద్రబాబు నాయుడు గారు రైతులకు కూడా న్యాయం చేయలేదు, అమరావతికి న్యాయం చేయలేదు, రాష్ట్రానికి బర్డెన్గా మారారు ఆయన. ఈ 35,000 ఎకరాలు గొప్పగా సేకరించారని చెప్పి చెప్పుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వివాదాలు లేకుండా, ఎటువంటి ఆడంబరాలు లేకుండా, ఎటువంటి ప్రచారం లేకుండా ఈ పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 75,000 ఎకరాల భూమిని విజయవంతంగా సేకరించారు. వన్స్ ఫర్ ఆల్ దాన్ని సెటిల్ చేశారు, వాళ్ళు డబ్బులు చెల్లించేసి. ఈ 75,000 ఎకరాలు అలాగే ఈ 31 లక్షల ఇళ్ల స్థలాలుగా దాన్ని మార్చి, అలాగే ఈ 1,00,000 ఇళ్లను నిర్మించి ఇవ్వటం ఫలితంగా ఏమైందంటే ఈ రాష్ట్రంలోని పేదలకు దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల సంపద సమకూరింది. ఇది చాలా పెద్ద అమౌంట్. ఎంత అమౌంట్ అంటే ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్ కన్నా కూడా 4 రెట్లు ఎక్కువ. సరే, దీన్ని మనం ఎట్లాగే ఎరావ్ అయ్యాం ఈ ఫిగర్ కంటే, మనం ఈ 31 లక్షల ఇళ్ల స్థలాలని, ఇళ్ల స్థలం ఖరీదు తక్కువలో తక్కువగా మనం తీసుకుని కేవలం ఒక్కొక్క ఇంటి స్థలం 2.5 లక్షల కోట్ల రూపాయలు అనుకుంటే, అంటే సెంటు సెంటున్నర స్థలం 2.5 లక్షలు అనుకుంటే, ఈ 31 లక్షలకు సమకూరిన సంపద పేదలకి ఎంతంటే దాదాపుగా 7.75 లక్షల కోట్ల రూపాయలు. అలాగే ఇళ్ళు, ఆయన ఈ ఇల్లు కూడా దాదాపు ఉచితంగానే నిర్మించినట్టు, ఇది ఇప్పటి వరకు కూడా దాదాపు 1,00,000 ఇళ్లను వారికి అందజేశారు. ఈ 1,00,000 ఇళ్ళు ఒక్కొక్క ఇంటి ఖరీదు తక్కువలో తక్కువగా మనం 15 lakhs అనుకుంటే అది ఒక 1,50,000 కోట్ల రూపాయలు. ఈ రకంగా చూస్తే దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల సంపదను చంద్రబాబు 10 లక్షల కోట్ల రూపాయల సంపదను జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేదలకు అందజేశారు. వేరే చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే పేరుతో భూమినైతే సమీకరించారు కానీ ఎవ్వరికీ న్యాయం చేయలేకపోయారు. అనవసరంగా ఆయన అనేక అనేక అపవాదులను కూడా ఎదుర్కొన్నారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి రాజనీతిజ్ఞత చాలా స్పష్టంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు తానేదో గొప్పలు చేస్తున్నాను, తానేదో గొప్ప పనులు చేస్తున్నానని చెప్పి చెబుతూ అభాసు పాలైన సందర్భం అమరావతిలో మనకు కనిపించింది. ఇక ఇది కాకుండా అనేక అనేక అంశాల్లో కూడా ఈ వీరిద్దరి మధ్య వైరుధ్యాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏంటి, ఈసారి అట్ ఎనీ కాస్ట్ మనం అధికారంలోకి రావాలని చెప్పి అనుచితమైన ఉచితాలను ప్రకటించారు. దాంట్లో ఎవరో కోరకపోయినప్పటికీ కూడా మహిళలకు బస్సులో ఉచితంగా ప్రయాణం, అలాగే 3 సిలిండర్లు, ఇంకా ఇటువంటి అనేకానేకం ప్రకటించారు. ఇవన్నీ చేయటం వలన రాష్ట్ర ఖజానాకు ఏడాదికి అదనంగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేస్తున్న పథకాలను కొనసాగించాలి, వాటిని ఆయన తొలగించలేడు. వాటికి తోడు ఈ కొత్త పథకాలను కూడా అమలు చేస్తే సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. అంటే ఆ పథకాలు ఈ పథకాలు, అంటే పాత పథకాలు కొత్త పథకాలను కలుపుకుంటే దాదాపు 1,50,000 కోట్ల రూపాయలను సంక్షేమానికి చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఎన్నికైతే వ్యయం చేయాలి. ఆ అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆసక్తికరమైన విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ మన ఓన్ రిసోర్స్, అంటే మనకి రాష్ట్రంలో మనకు లభ్యమయ్యే ట్యాక్సులు, కేంద్రం వసూలు చేసే ట్యాక్సులు మన వాటా, కేంద్రం ఇచ్చే గ్రాంట్లు అన్నీ కలుపుకున్నప్పటికీ కూడా సంవత్సరానికి 1,00,000 కోట్లు లేవు. మరి ఈ 1,50,000 కోట్లు ఎలా ఇవ్వగలుగుతారు? అంటే ఏదో రకంగా మనం ముందు అధికారంలోకి వచ్చేసిన తర్వాత చూసుకుందాం అనే భావన ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిలో కనిపిస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, నేను సంపద సృష్టిస్తానని చెప్పి అంటారు. ఏం సృష్టించారు ఆయన సంపదని? అమరావతిలో ఏం చేశారు? అమరావతిలో అక్కడ రైతుల బతుకుల్ని బుగ్గిపాలు చేశారు. వేరాజ్ జగన్మోహన్ రెడ్డి నిజంగా సంపద క్రియేట్ చేశాడు. ఆయన ఎటువంటి ఆర్భాటం లేకుండా, ఎటువంటి వివాదాలు తావు లేకుండా భూములను కొన్నాడు, దానిని పంచాడు, అక్కడితో అయిపోయింది. ఆ ఫలితంగా ఈ ప్రజల సంపద అనేది మీకు ఇంత చెప్పినట్టు దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలకు పెరిగింది. అంతేకాకుండా ఈ పేద వర్గాల్లోని వేలాది కుటుంబాలు ఈ పేదరికపు స్థాయి నుంచి దిగువ మధ్య తరగతి స్థాయికి చేరుకున్నాయి. ఏదో ఒక అచీవ్మెంట్. నువ్వు ఇటువంటి పనులు చేసి చూపించాలి. కానీ మీరు ఆల్రెడీ 14 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఇటువంటి పనులు మీరేం చేయలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు. సరే, ఇది ఒక అంశం అయితే, రెండో అంశానికి వచ్చేటప్పటికి ఎలాగ మనం చంద్రబాబు నాయుడు గారికి ఈ కూటమికి ADVANTAGE లేదు, జగన్కి ADVANTAGE ఉందని చెప్పి మనం ఒకసారి పరిశీలిస్తే, ఇక్కడ కూడా మనం గమనించాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అంటే కూటమి కట్టినా కట్టకపోయినప్పటికి కూడా ఆయన హయాంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా తన ఓట్ల శాతాన్ని కోల్పోతూనే వస్తుంది. ఓట్ల శాతమే కాదు, సీట్ల శాతాన్ని కూడా ఆ పార్టీ కోల్పోతూనే వస్తుంది. దానికి ఉదాహరణ మీకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీకు 1994తో పోలిస్తే ఆ తర్వాత జరిగిన ప్రతి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ తన ఓట్ల శాతాన్ని కోల్పోతూనే వస్తుంది. అది మీకు ఒక ఎగ్జాంపుల్ మీకు. అలాగే మీకు తెలుగుదేశం పార్టీ మీకు ఇందాక చెప్పినట్టు 1999 తర్వాత తెలుగుదేశం పార్టీ 2019 వరకు చూస్తే దాదాపు 6% ఓట్లను కోల్పోయింది. ఇక ఈ సీట్లకు వచ్చేటప్పుడు ఇక్కడ కూడా మీకు అది కూడా ఎట్లాగంటే మీకు 1999లో అంటే మీకు 94 ఎన్నికలతో పోలిస్తే 99 నాటికి 0.27% ఓట్లను, 2004 నాటికి 6.55% ఓట్లను, 2009 నాటికి 9.47% ఓట్లను, 2014 నాటికి 15.41% ఓట్లను, 2019 నాటికి 3.54% ఓట్లను కోల్పోయింది, మైనస్ అయింది. ఈ ఎన్నికల్లో, ఈ 5 ఎన్నికల్లో కూడా ఎక్కడా తెలుగుదేశం పార్టీ గత ఎన్నికలతో పోలిస్తే ఆ తర్వాత ఎన్నికల్లో తన ఓట్ల శాతాన్ని పెంచుకోలేకపోయింది. మరింత దారుణమైన విషయం ఏంటంటే సీట్ల విషయానికి వచ్చేటప్పటికి, అసెంబ్లీలో సీట్ల విషయానికి వచ్చేటప్పటికి 1999లో తెలుగుదేశం పార్టీకి, 94లో తెలుగుదేశం పార్టీకి 74% సీట్లు ఉంటే అది 99 నాటికి 63%, 2004 నాటికి 14%. ఎంత తగ్గిందో చూడండి, ఎక్కడ 74, ఎక్కడ 14%. 2009 నాటికి 31%, 2014 నాటికి 58%, 2019 నాటికి అత్యంత హీనంగా 13%కి పడిపోయింది. అంటే సీట్ల శాతం అలాగే ఓట్ల శాతం ఈ రెండు విషయాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని నిజంగా చెప్పాలంటే తన నాయకత్వంలో ముంచేశారని చెప్పాలి. ఎక్కడ కూడా ఆయన ఇంప్రూవ్మెంట్ చూపించలేకపోయారు ఈ రెండు సీట్లు లేకపోతే ఓట్ల శాతాల్లో. అటువంటి వ్యక్తి సారథ్యంలో ఇప్పుడు మరోసారి తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లోకి వెళ్ళబోతోంది. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే దాదాపు 40 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గత 20 సంవత్సరాలుగా ఒక్కసారి కూడా గెలవలేదు. ఇదంతా కూడా చంద్రబాబు నాయకత్వం యొక్క ప్యాథటిక్ సిచ్యువేషన్. అదొక హీనమైన దీనమైన పరిస్థితిగా తెలుగుదేశం పార్టీకి మారింది. ఇవన్నీ కూడా గణాంకాలు, వాస్తవాలే. మరి ఇప్పుడు ఆయన హయాంలో కూటమి కట్టినప్పటికీ కూడా గెలుస్తున్న నమ్మకం ఉందా అంటే అది కూడా కనిపించడం లేదు. ఎందుకంటే దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక పెద్ద తప్పు ఏమిటంటే భారతీయ జనతా పార్టీని తనలో కలుపుకోవటం. భారతీయ జనతా పార్టీని కలుపుకుంటే పరిస్థితి మనకు మెరుగవుతుంది, ఎన్నికల్లో విజయం సాధిస్తాం అనే భావన నిజానికి ఆయనకి ఉండదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వల్ల నష్టమే ఉంటుందని చెప్పి ఆయనకు తెలుసు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీతో మనం పొత్తు పెట్టుకుంటే ముస్లిం ఓట్లకు దూరం అవుతామని చెప్పి. కానీ ఎందుకు పెట్టుకున్నారు? ఇది దీనికి ఇన్సైడర్ స్టోరీ ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారి మీద అనేకానేక కేసులు ఇప్పుడు దాఖలై ఉన్నాయి, జైలు శిక్ష కూడా అనుభవించాడు ఆయన. అదే మనం బీజేపీతో పొత్తుతో ఉంటే భవిష్యత్తులో అధికారంలోకి రాకపోయినప్పటికీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటుంది కాబట్టి తనను కాపాడుతుంది అనే భావనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అన్న సమాచారం కూడా ఉంది. లేకపోతే మీకు పొరుగునే ఉన్న తమిళనాడు, క్షమించాలి, పొరుగునే ఉన్న తెలంగాణ, అలాగే కర్ణాటక, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికి కారణం, ఒక ప్రధానమైన కారణం ఏంటంటే ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ముస్లింలు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఆ పార్టీని మనం ఎటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి రానియకూడదనే ఉద్దేశంతో ఏ పార్టీ అయితే నెక్స్ట్ గెలిచే అవకాశం ఉందో దానికి మద్దతు ఇచ్చారు. తమిళనాడు, కర్ణాటకలో అయితే ముస్లిం అభ్యర్థులు ఇతర పార్టీల నుంచి ఉంటే వారికి కూడా సపోర్ట్ చేయలేదు, కేవలం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు అంతా కూడా. కాబట్టి ఆ పార్టీ కంఫర్ట్గా విజయం సాధించింది. మీకు తెలంగాణకు వచ్చేటప్పటికి తెలంగాణలో కూడా ఈ ముస్లిం మత పెద్దలు చెప్పిన విషయం ఏంటంటే హైదరాబాద్ వరకు ఏఐఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ వారికి మనం సపోర్ట్ చేద్దాం, అయితే బయట ఇతర ప్రాంతాల్లో ఆ పార్టీ పోటీ చేసినప్పటికీ కూడా వారికి మనం సపోర్ట్ చేయొద్దు, ఎందుకంటే గెలవదు, మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేద్దామని చెప్పి BJP మీద ఉన్న కోపంతో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు. ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఒక కారణం ఈ ముస్లిమ్స్ కారణమయ్యారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీతో చేతులు కలిపితే మనకి ఓటమి తప్పదు అనే విషయం చంద్రబాబు నాయుడు తెలిసినప్పటికీ కూడా ఆయన రిస్క్ తీసుకున్నాడు ఆయన. ఎందుకంటే మీకు దాదాపు మీకు ఈ ముస్లిమ్స్కి వచ్చేటప్పటికి దాదాపు 40 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్లో ముస్లిమ్స్ ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని చోట్ల చాలా ఎక్కువగా ఉంది వారి యొక్క ప్రాబల్యం కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కర్నూలులో 17% జనాభా ముస్లిమ్స్ ఓటర్లు అనుకుందాం పోనీ, కడపలో 16%, గుంటూరులో 12%, అనంతపురంలో 11%, నెల్లూరులో 10%, చిత్తూరులో 10%, కృష్ణాలో 7%, ప్రకాశం జిల్లాలో 7% ఓట్లు. ఇట్లా 40 నియోజకవర్గాల్లో 3 నుంచి 17% ఓట్లు ముస్లిమ్స్కు ఉన్నాయి. ఈ ముస్లిమ్స్లో రేపు అత్యధికులు BJP మీద ఉన్న కోపంతో, అలాగే తెలుగుదేశం పార్టీ 4% రిజర్వేషన్స్ మాకు ఇస్తుందో ఇవ్వదో అని అనుమానంతో ఉన్న వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించుకున్నారు. ఈ 4% అంటే ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్స్ అనే విషయానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెబుతోంది, మేము ముస్లిమ్స్కి రిజర్వేషన్స్ ఇవ్వం మత ప్రాతిపదికన అని చెప్పి అంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని చెప్పి అంటాడు. ఇస్తామని చెప్పి చెప్తున్న ఆయన మరి BJPతో జత కట్టినప్పుడు ఎలా ఇవ్వగలుగుతాడు? మరో ఈ మిత్రపక్షాల్లో ఉన్న మరొక సభ్యుడు ఎవరంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏమంటారు? ఆయన మత ప్రాతిపదికన ముస్లిమ్స్కి, మత ప్రాతిపదికన ఎవరికి కూడా మనం రిజర్వేషన్స్ ఇవ్వకూడదు, మనం ఇవ్వాలనుకుంటే వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలని చెప్పి ఆయన ఒక మేధావితనాన్ని అక్కడ ప్రదర్శించారు అక్కడ. కానీ ముస్లిమ్స్ అంత అమాయకుల వాళ్ళకి చాలా స్పష్టంగా అర్థమైంది, ఈ కూటమి అనేది అధికారంలోకి వస్తే మాకు రిజర్వేషన్స్ ఇవ్వదని చెప్పి. అదేవిధంగా ఒక మాట చెప్తే దాని మీద నిలబడతాడనే భావంతో ఉన్న ముస్లిమ్స్ జగన్మోహన్ రెడ్డి గారి మాట మీద నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన, నేను 4% ముస్లిం రిజర్వేషన్స్ అమలు చేస్తానని చెప్పి. కాబట్టి ఏంటంటే ముస్లిమ్స్ అనే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వారిలో అత్యధికులు ఈ జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఇది కాకుండా మీకు ప్రధానంగా ఒక చర్చ ఏమిటంటే ఈ కాపులు, బీసీలు ఎవరి వైపు ఉంటారు అనేది ఒక భావన. కాపుల్లో కూడా స్పష్టమైన చీలిక వచ్చింది. ఈ కాపుల్లో కూడా చాలామంది పవన్ కళ్యాణ్ వెళ్ళి కమ్మ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి అక్కడ కాపుల్లో డివిజన్ వచ్చింది. బీసీలకు వచ్చేటప్పటికి బీసీల్లో కూడా అత్యధికులు ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని నమ్మే స్థితిలో ఉన్నారు తప్ప చంద్రబాబు నాయుడు గతంలో మమ్మల్ని మోసం చేశారు అనే భావనతో వాళ్ళు ఊరూరా తిరిగి కూడా ప్రచారం చేస్తున్నారు. పాంప్లెట్లు వేసి. అటువంటి పాంప్లెట్ని కూడా నా దగ్గర కూడా ఒకటి వచ్చింది ఈ మధ్యన. దాంట్లో వాళ్ళు చాలా చక్కగా గతంలో తమకు జరిగిన మోసాన్ని, అంటే చంద్రబాబు నాయుడు ద్వారా తమకు జరిగిన మోసాన్ని చాలా చక్కగా వివరిస్తూ ప్రజలు కూడా వివరిస్తున్నారు అక్కడ. కాబట్టి బీసీల ఓట్లు కూడా అక్కడ మీకు తెలుగుదేశం పార్టీ కూటమికి పెద్దగా వెళ్ళే అవకాశం కనిపించట్లేదు. అయితే రాష్ట్రంలో ముఖ్యంగా అర్బను సబర్బన్కి వచ్చేటప్పటికి అర్బన్లో కొంత ప్రభావం ఉంటుంది. ప్రచారం చేయటం వలన ఈ తెలుగుదేశం పార్టీకి కొంత ADVANTAGE ఉండొచ్చు. కానీ దాదాపు 70% ఓట్లు మీకు సబర్బన్ గ్రామీణ ప్రాంతాల్లో లో ఓట్లు ఉన్నాయి అక్కడ. వీరిలో అత్యధికులు ప్రధానంగా మహిళలు. అలాగే 70 లక్షల మంది పైగా, 80 లక్షల మంది పైగా పెన్షన్లు తీసుకుంటారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. లబ్ధి పొందిన వర్గాల్లో అత్యధికులు జగన్మోహన్ రెడ్డి చేసిన మేలును మర్చిపోయే విధంగా లేరు. కులాల పరంగా చూసినప్పటికి కూడా ఈ ADVANTAGE అనేది జగన్మోహన్ రెడ్డికి కనిపిస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు గారికి పెద్ద కనిపించడం లేదు. ఈ రకంగా చూస్తూ ఉంటుంటే ఉన్న పరిస్థితులను బట్టి వచ్చే ఎన్నికల్లో విజయ అవకాశాలు మనం పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైసీపీకి ADVANTAGE కనిపిస్తోంది. అలాగే చంద్రబాబు నాయకత్వంలోని కూటమికి అంత ADVANTAGE కనిపించడం లేదు. వారి కూటమి లక్ష్యం అనేది నెరవేరేందుకు పెద్దగా అవకాశం కనిపించడం లేదనిపిస్తోంది.